Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో తెలంగాణలో జరగబోయే గ్రూప్ 2 పరీక్ష యొక్క
Grand Test 16
video చేయడం జరిగింది. ఇలా కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అయితే కలవు. రాబోయే పరీక్షలు అడగడానికి ఆస్కారం కూడా కలదు. కావున వీడియో అయితే చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి.
మొదటి క్వశ్చన్, కింది వాటిలో ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా ఆదాయాన్ని సూచించేది ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి, మార్కెట్ ధరల్లో ఆదాయం, నికర పరోక్ష పన్నులు. రెండవ క్వశ్చన్, ఆరవ ప్రణాళికలో ప్రారంభించిన పథకాల్లో సరైన వాటిని గుర్తించండి. సరైన సమాధానం option B, E1, D2, C3, B4, A5. మూడవ క్వశ్చన్, చక్రీయ నిరుద్యోగానికి సంబంధించి కింది అంశాలను పరిశీలించండి. సరైన సమాధానం ఆప్షన్ ఏ, ABC. నాలుగవ క్వశ్చన్, 2023 తెలంగాణ బడ్జెట్ కేటాయింపులకు సంబంధించి కింది వాటిని జతపరచండి. సరైన సమాధానం option A, 1A, 2C, 3D, 4B. ఐదవ question, Reserve Bank of India నగదు నిల్వల నిష్పత్తి ఎప్పుడు పెంచుతుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ, భారత ఆర్థిక వ్యవస్థ అధిక ద్రవ్యోల్బణం కలిగి ఉన్నప్పుడు. ఆరవ క్వశ్చన్, ప్రొఫెసర్ రాజకృష్ణ పేర్కొన్న ఇందు వృద్ధి రేటును అధిగమించి తొలిసారి ఏ ప్రణాళికలో 5% పైగా వృద్ధి నమోదు చేసుకుంది? సరైన సమాధానం ఆప్షన్ డి, ఆరో ప్రణాళిక. ఏడవ క్వశ్చన్, ప్రణాళిక సంఘం నిర్వచనం ప్రకారం పేదరికపు గీతను దేని ఆధారంగా నిర్వచిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ బి, గ్రామాల్లో 2400, పట్టణాల్లో 2100 కెలరీలు శక్తినిచ్చే ఆదాయం. ఎనిమిదవ క్వశ్చన్, నికర దేశీయ ఉత్పత్తి. సరైన సమాధానం ఆప్షన్ ఏ, స్థూల దేశీయోత్పత్తి మూలధనం తరుగుదల. తొమ్మిదవ క్వశ్చన్, ప్రధానమంత్రి జన్ ధన్ యోజన ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రధానమంత్రి ఏ రోజున ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ డి, 28 ఆగస్టు 2014న. 10వ క్వశ్చన్, స్థూల జాతీయోత్పత్తి ఏ విధంగా నిర్వచించవచ్చు? సరైన సమాధానం ఆప్షన్ డి, ఒక దేశంలో ఉత్పత్తి చేయబడిన వస్తువులు సేవల మొత్తం విలువ విదేశాల నుంచి వచ్చే నికర కారక ఆదాయం. 11వ క్వశ్చన్, కిసాన్ క్రెడిట్ కార్డు పథకాన్ని 1998-99లో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కింది వాటిలో సరైన ప్రకటన ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి, పైవన్నీ కూడా సరైనవే. 12వ క్వశ్చన్, కింది వాటిలో ఏది భారత పంచవర్ష ప్రణాళికల ప్రధాన లక్ష్యం కాదు? సరైన సమాధానం ఆప్షన్ డి, జనాభా వృద్ధి, ప్రాంతీయ వృద్ధి. 13వ క్వశ్చన్, మధ్యాహ్న భోజన పథకం పేరును ప్రస్తుతం ఏ విధంగా మార్చారు? సరైన సమాధానం ఆప్షన్ బి, ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్, పిఎం పోషణ్గా. 14వ క్వశ్చన్, ఇందు వృద్ధి రేటు అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ సి, 1950 నుండి 80 సంవత్సరాల మధ్య భారత తక్కువ వృద్ధి రేటుకు సంబంధించింది. 15వ క్వశ్చన్, నరసింహన్ కమిటీ సిఫారసుల ప్రకారం విలీనమైన రెండు జాతీయ బ్యాంకులేవి? సరైన సమాధానం option C, Punjab National Bank, New Bank of India.
16వ క్వశ్చన్, పూరా విధి ఏమిటి? సరైన సమాధానం గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ సౌకర్యాలను అందించడం. 17వ క్వశ్చన్, కింది వాటిలో తప్పుగా ఉన్నది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి 6వ ప్రణాళిక ఫుడ్ వర్క్ ప్రొడక్టివిటీ. 18వ క్వశ్చన్, ఎన్ని క్యాలరీల కంటే ఆదాయం తక్కువగా ఉంటే Indian Council of Medical Research ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో నిరపేక్ష పేదరికం ఉన్నదని భావిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ బి 2400. 19వ క్వశ్చన్, నిర్వహణలో ఉన్న వ్యవసాయ కమతల వర్గీకరణకు సంబంధించి కింది వాటిలో సరైనది ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి ABCDE అని కూడా సరైనవే. 20వ క్వశ్చన్, కింది వాటిలో తప్పుగా ఉన్నది ఏది? సరైన సమాధానం option D planning and the poor Mokshagundam Visvesvaraya. 21వ question, Geetha Krishnan Raja Chellaiah Narasimham committee దేనికి సంబంధించినవి? సరైన సమాధానం ఆప్షన్ సి ప్రణాళికేతర వ్యయం, పన్నులు, విత్తరంగం. 22వ క్వశ్చన్, భారతదేశ 11వ ప్రణాళికలో వృద్ధి రేటు ఇతర లక్ష్యాలకు సంబంధించి సరైన జత ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి 1, 2, 3, 4. 23వ క్వశ్చన్, భారతదేశంలో స్థాపించిన వివిధ సంస్థలు వాటి స్థాపన క్రమం ఆధారంగా సరైన క్రమాలను గుర్తించండి. సరైన సమాధానం option C IFCI, IDBI, NABARD, SIDBI. 24వ question, కింది కారణాల్లో ఏది జనాభా పెరుగుదల లక్షణాల వల్ల జనాభా మార్పు మొదటి దశ చెబుతుంది? సరైన సమాధానం ఆప్షన్ సి జనన రేటు ఎక్కువ, మరణ రేటు ఎక్కువ. 25వ క్వశ్చన్, ఒక దేశం నికర జాతీయ ఆదాయం రూపాయలు 20,000 కోట్లు, నికర బాహ్య ఆదాయ రాబడులు 5,000 కోట్లు, వస్తు పన్ను రూపాయలు 2,000 కోట్లు, సబ్సిడీలు ఇచ్చినది 1,000 కోట్లు అయినప్పుడు ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా దేశీయోత్పత్తి ఎంత ఉంటుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ రూపాయలు 13,000 కోట్లు. 26వ క్వశ్చన్, 10వ ప్రణాళిక సామాజిక అభివృద్ధి లక్ష్యానికి సంబంధించినది కానిది? సరైన సమాధానం ఆప్షన్ సి ఈ ప్రణాళిక కాలంలో అక్షరాస్యత రేటును 65% నుంచి 85% పెంచుట. 27వ క్వశ్చన్, కింది వాటిలో సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి దేశీయ పొదుపునకు ప్రభుత్వ రంగం నుంచి తోడ్పాటు ఏమీ లేదు. 28వ క్వశ్చన్, 4వ పంచపరిష ప్రణాళిక కాలంలో ప్రారంభించిన పథకాలు? సరైన సమాధానం ఆప్షన్ డి 1, 2, 3, 4 పైవన్నీ కూడా సరైనవే. 29వ క్వశ్చన్, కింది వాటిలో JRY లక్ష్యం కానిదేది? సరైన సమాధానం ఆప్షన్ బి పేదరికపు గీతను పైనున్న వారిని స్వయం సహాయక బృందాలుగా ఏర్పాటు చేసి సహాయం చేయుట. 30వ క్వశ్చన్, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి సరికానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ SGSY, PMGSY అనే రెండు పథకాలు దీనిలో విలీనమయ్యాయి. 31వ క్వశ్చన్, కింది వాటిలో తప్పుగా జత చేసింది ఏది? సరైన సమాధానం ఆప్షన్ డి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం 2007.
32వ క్వశ్చన్, ప్రణాళిక దాని లక్ష్యాన్ని జతపరచండి. సరైన సమాధానం ఆప్షన్ బి 1D, 2A, 3B, 4E. 33వ question, భారతదేశ నూతన పారిశ్రామిక విధానం ప్రధాన లక్ష్యం కాని అంశాన్ని గుర్తించండి. సరైన సమాధానం ఆప్షన్ సి నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించటం. 34వ క్వశ్చన్, భారతదేశంలో బ్రిటిష్ వారు జనపనార పరిశ్రమను అభివృద్ధి చేయడానికి కారణాన్ని గుర్తించండి. సరైన సమాధానం ఆప్షన్ బి భౌగోళికంగా ఈ పరిశ్రమ భారతదేశంలో అనుకూలంగా ఉండటం. 35వ క్వశ్చన్, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ లక్షణాలకు సంబంధించి కింది వాటిని పరిగణించండి. సరైన సమాధానం ఆప్షన్ సి 1, 2, 4. 36వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. సరైన సమాధానం ఆప్షన్ బి 1B, 2A, 3D, 4E, 5C. 37వ question, 2023 తెలంగాణ budget కేటాయింపులకు సంబంధించి సరైన వ్యాఖ్యలను గుర్తించండి. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ కూడా సరైనవే. 38వ క్వశ్చన్, కింది వాక్యాలను తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కు సంబంధించి పరిశీలించండి. సరైన సమాధానం ఆప్షన్ బి 2 మరియు 3 సరైనవి. 39వ క్వశ్చన్, పనికి ఆహారం పథకాన్ని ఏ విధంగా పునర్నిర్మించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం. 40వ క్వశ్చన్, జాతీయ ఆదాయాన్ని సూచించేది? సరైన సమాధానం ఆప్షన్ డి దేశంలో అన్ని కర్మాగారాల సంపాదన మొత్తం. 41వ question, capital account convertibility of rupee అంటే ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియన్ రూపీని చట్టబద్ధమైన డాలర్గా మార్చుకోవచ్చు. 42వ క్వశ్చన్, భారతదేశంలో దరిద్ర రేఖను ఎలా నిర్ణయిస్తారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ కనీస ఆహార ధాన్యాల పొందని వారిని. 43వ క్వశ్చన్, 1వ తారీఖు 12వ నెల 1997 నుంచి ప్రారంభమైన స్వర్ణ జయంతి షహరీ రోజ్గార్ యోజన ద్వారా పట్టణ నిరుద్యోగులకు ఉపాధి సౌకర్యంలో ఏ విధానం ఉండదు? సరైన సమాధానం ఆప్షన్ డి ప్రధానమంత్రి రోజ్గార్ యోజన. 44వ క్వశ్చన్, భారతదేశంలో నీలి విప్లవం ఏ పంచవర్ష ప్రణాళిక కింద ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ సి 7వ పంచవర్ష ప్రణాళిక. 45వ క్వశ్చన్, లక్షల పని దినాలను మగవారికి మహిళలకు కల్పిస్తూ వారందరినీ భాగస్వామ్యం సహకారంతో చేయాలనే లక్ష్యంతో చేపట్టిన విధానం? ఆప్షన్ బి సామాజిక అభివృద్ధి పథకం. 46వ క్వశ్చన్, స్వర్ణ జయంతి గ్రామ స్వరోజ్గార్ యోజన వేటిని విలీనం చేసి 1999లో ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ IRDP MWS. 47వ క్వశ్చన్, 11వ ప్రణాళికలో కింది వాటిలో మానిటరబుల్ టార్గెట్ కానిది ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రతి 1000 సజీవ జనాలకు శిశుమరణ రేట్లు 45కు తగ్గించుట. 48వ క్వశ్చన్, కింద పేర్కొన్న వాటిలో మేరాసెల్ కమిటీ దేనికి సంబంధించినది? సరైన సమాధానం ఆప్షన్ ఏ చేనేత పరిశ్రమల అభివృద్ధి. 49వ క్వశ్చన్, భారతదేశం ప్రపంచ వాణిజ్య సంస్థ WTO లో సభ్యునిగా చేరిన సంవత్సరం ఏమిటి? సరైన సమాధానం ఆప్షన్ డి 1995.
చివరి క్వశ్చన్, 50వ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. సరైన సమాధానం చూసినట్లయితే ఆప్షన్ సి A4, B3, C2, D1. పాడి పశువుల పథకం వచ్చేసి 2018 ఆగస్టు 11కు, కంటి వెలుగు పథకం వచ్చేసి 2018 ఆగస్టు 15కు, గిరిబాల వికాస పథకం వచ్చేసి 2018 జూలై 6కు, ఈ యొక్క బస్తీ దవాఖాన వచ్చేసి మనకు 2018 ఏప్రిల్ 6వ తారీఖున. సో సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది సరైన సమాధానం.
చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో జరగబోయే గ్రూప్ 2కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు అయితే
ఈ యొక్క గ్రాండ్ టెస్ట్ 16లో. తొందరలోనే గ్రాండ్ టెస్ట్ 17 కూడా అప్లోడ్ చేయబడుతుంది.
వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Please support me. Thank you friends. జై హింద్.